మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. చిత్తూరు జిల్లా కుప్పంలో TDP బహిరంగ సభ జరిగింది. ఈ సభలో పాల్గొన్న ఆ పార్టీ అధ్యక్షుడు Chandrababu మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. TDP కి బడుగు, బలహీన వర్గాల వారే బలమని చెప్పారు. ఈ క్రమంలోనే ఎన్నికల పర్యటనకు ముందు Kuppam ప్రజల ఆశీస్సులు కోరుతున్నానన్నారు. తనపై Kuppam ప్రజలు ఏడుసార్లు అభిమానం చూపారన్న Chandrababu Kuppam అభివృద్ధిని వైసీపీ సర్కార్ పట్టించుకోలేదని తెలిపారు. Kuppam వైసీపీ అభ్యర్థికి డిపాజిట్లు కూడా రాకూడదని చెప్పారు. వైసీపీ నేతలు ఐదేళ్లుగా రాష్ట్రాన్ని దోచుకున్నారని ఆరోపించారు. అంతేకాకుండా కుప్పంలో హింస, దోపిడీ రాజకీయాలు చేస్తున్నారన్నారు. తన జీవితంలో ఇలాంటి రాజకీయాలను ఎన్నడూ చూడలేదని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే ఇక నుంచి మీ ఆటలు సాగవని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.